నమస్తే, శ్రీ మాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. అయితే మనకి యోగాలు అనేది మనం తరచూ వింటుంటాం కదా. ఆ అంటే రాజయోగము, మహారాజయోగము, ఆ గజయోగము, ఇట్లాగా యోగాలు మనకి జ్యోతిష శాస్త్రంలో చాలా రకాలు ఉన్నాయి. అంటే బృహత్ పరాశర జ్యోతిష శాస్త్రంలో చూసుకున్నా, లేదా అంటే ఆ పరాశర హోరా శాస్ జ్యోతిష శాస్త్రంలో చూసుకున్నా మనకి మొత్తంగా డెబ్బై రకాల యోగాల గురించి ప్రస్తావించడం జరిగింది. అయితే ఈ బృహత్ పరాశర హోరా శాస్త్రంలో ఈ యోగాలు అనేవట ఎలా ఉంటాయంటే, పూర్వజనం శ శరప్ అర్ధయ అంటే గత జన్మ శాపాల వల్ల, పుణ్యాల వల్ల ఈ యోగాలనేవి కలుగుతాయి అనేది మన జ్యోతిష శాస్త్రంలో చెప్పబడింది. అయితే ఇవి ఈ బృహత్ పరాశర హోరా శాస్త్రంలో ఆ ఈ డెబ్బై రకాల యోగాలు ఎలా వస్తాయి అంటే వివరంగా విశ్లేషణ చేసుకుంటే కనుక, ప్రస్తుత జన్మలో జన్మించిన వ్యక్తికి అంటే గత జన్మలో ఉండే పాపపుణ్యాలు కానీ కర్మలు కానీ ఈ జన్మలో మనకి ఆ సంతానం లేకుండా కానీ, లేదా శాపాల వల్ల, అంటే గత జన్మలో శాపాలు కావచ్చు, కర్మలు కావచ్చు, పాపాలు కావచ్చు, వాటిని బట్టి ఈ జన్మలో మనకి ఈ రాసుల విశ్లేషణ, లేదా అంటే నిర్ణయము, లేదా అంటే ఈ గ్రహాల నిర్ణయము, గ్రహాల కదలికలు అవి అన్నీ వ్యక్తిగతంగా ఆయా వ్యక్తి యొక్క ఆ జన్మతః వచ్చినవి, వాటిని బట్టి ఈ రాసులు పనిచేస్తాయి. ఉదాహరణకు శుక్రుడు ఒక జాతకుడికి యోగించవచ్చు, అదే శుక్రుడు మరొక జాతకుడికి భేదించవచ్చు, అంటే చెడు చెయ్యవచ్చు. అంత మాత్రం చేత శుక్రుడు చెడ్డవాడనో లేకపోతే శనీశ్వరుడు చెడ్డవ మంచివాడనో ఇట్లాగని కాదు. అక్కడ ఆ గ్రహము ఆ జాతకుడి యొక్క గత జన్మ దీన్ని బట్టి పరివర్తన చెందుతుందనమాట. అయితే వీటిని బట్టి కనుక మనం చూసుకున్నట్టయితే అసలు ఏంటి ఎవరెవరి శాపాల వల్ల అనేది కనుక చూస్తే, గత జన్మలో తండ్రి శాపానికి, చాలా జాగ్రత్తగా వినండి, గత జన్మలో తండ్రి యొక్క శాపానికి పదకొండు యోగాలు వస్తాయట. తరువాత తల్లి యొక్క శాపానికి పదమూడు యోగాలు వస్తాయట. తరువాత సోదర సోదరి వీరి యొక్క శాపానికి పదమూడు యోగాలు వస్తాయి. తర్వాత మేనమామ శాపానికి నాలుగు యోగాలు వస్తాయి. బ్రాహ్మణుడు లేదా పూజారి యొక్క శాపానికి ఏడు యోగాలు కలుగుతాయి. తరువాత భార్య, భర్తకు మళ్ళా చెప్పలేదు, భార్య జీవిత భాగస్వామి యొక్క శాపానికి పదకొండు యోగాలు వస్తాయట. అంటే గత జన్మలో దుష్టాత్మ శాపాన్ని వివరించేవి తొమ్మిది యోగాలు. ఈ యోగాలు అనేవి ప్రప్రధానంగా దేని మీద చూపిస్తాయి అంటే కనుక సంతానం మీద, ఆరోగ్యం మీద చూపిస్తాయి. ఈ రెండిటి మీద ఈ యోగాల ప్రభావం పడుతూ ఉంటుంది. ధన ధనము మీద, మిగతా వాటి మీద వేరే అంశాలు. ఈ శాపాలు అనేవి చాలా మంది దీర్ఘకాలికంగా అనారోగ్యం పడుతూ ఉంటారు. మాట మాటికి అనారోగ్యాలు, ఆపరేషన్లు, బాగోకపోవడము, ఇంట్లో బాగోకపోవడము, సంతానం లేకపోవడము, అంటే ఇన్ని రకాల కష్టాలు. అంటే కష్టాలు రెండు రకాలే, కానీ ఈ కష్టాలలో అంటే సంతానం లేకపోవడము, తరువాత ఈ రకంగా భా భార్యాభర్తల మధ్య అన్యోన్యత లేకపోవడము, ఎక్కువగా వ్యాధి పీడితం జరిగేది గత జన్మ యొక్క ఆ శాపాల వల్ల ఈ అంశాలను మనం ఆ అనుభవిస్తున్నాం అన్నమాట. అయితే దానిలో భాగంగానే ఇప్పుడు మనం ప్రస్తావించుకునేది శని రాహు కలయిక వల్ల ఆ కలయికని పిశాచ యోగము అంటారు. పిశాచ యోగము అంటే అదేదో పిశాచాలు భూతాలు అని కాదక్కడ. ఈ యోగం పేరు పిశాచ యోగము, అంటే ఎక్కువ కర్మను అనుభవించే యోగం అన్నమాట. ఇది రాహు శని యొక్క కలయికలు ఏ ఈ ప్రతి ఒక్క జాతకుడికి ఏ స్థానంలో జరగబోతోందో ఆ స్థానంలోనే ఎక్కువగా పీడించబడతాడు. దాన్ని వివరంగా ఇప్పుడు మనం తెలుసుకుందాము. అయితే ఖగోళ శాస్త్రంలో మనకి ఈ గ్రహాలు ఆ, కదలికలు జరగడము, రాసుల్లోకి మారడము, ఆ ఒకేసారి కొన్ని కొన్ని గ్రహాలు పరివర్తనం అంటే ఒకే ఏక గీతలో ఉంటూ ఉండడము. ఇప్పుడు మనకి శివరాత్రికి అదే జరగబోతోంది. ఒక్కొక్కసారి మూడు గ్రహాలు ఒకే గీతలో సరళ రేఖలో వస్తాయి, కొన్ని ఐదు వస్తాయి, కొన్ని ఒకేసారి ఏడు గ్రహాలు వస్తూ ఉంటాయి. ఇలాగా మనకి ఖగోళ శాస్త్రంలో వింత వింతలు జరుగుతూ ఉంటాయి. ఈ జరిగే వింతలు మనిషి యొక్క జీవితం మీద ఎట్లాంటి ప్రభావం అంటే దేశం మీద పడుతుంది, దాంతో పాటుగా నేచర్ మీద పడుతుంది, జంతువుల మీద పడుతుంది. కానీ అవన్నీ మనకి వదిలేసుకుని మన మీద ఎట్లా పడుతోంది అనేది మాత్రమే మనం పరిగణలోకి తీసుకుని విపరీతంగా బాధపడుతూ ఉంటాం అన్నమాట. దేశ ఆర్థిక పరిస్థితి మీద పడినా అది మన మీద పడినట్టే కదా.
అంటే అది అంతగా పట్టించుకోము. మన ఇంట్లో మనకేం జరుగుతోంది అనే బాధతోనే ఎక్కువగా మదన పడుతూ ఉంటాము. అయితే ఈ అంశంలో భాగంగానే ఈ శని రాహువుల యొక్క కలయిక ఇప్పుడు జరగబోతోంది. జ్యోతిష శాస్త్ర ప్రకారంగా ఆ ఒక రాశిలో నుంచి మరొక రాశిలోకి వెళ్ళడానికి ఒక్కొక్క గ్రహానికి కొంత కొంత సమయము ఏర్పడుతుందన్నమాట. అయితే ఈ సమయంలో అన్ని గ్రహాలకి అన్ని రాశులకి చుట్టడానికి మరికొంత సమయం ఏర్పడుతుంది. అంటే కొన్ని ముప్పై సమయ సంవత్సరాలు తీసుకుంటే, కొన్ని ఆ వంద సంవత్సరాలు తీసుకుంటాయి, కొన్ని పదిహేడు సంవత్సరాలు, కొన్ని పంతొమ్మిది సంవత్సరాలు. అంటే వాటి యొక్క గమనాన్ని బట్టి అన్ని రాశుల్ని చుట్టాలి కాబట్టి అంత సమయాన్ని తీసుకుంటున్నాయి అన్నమాట. అయితే ఇప్పుడు మనం ప్రస్తావించుకునేది ముప్పై ఏళ్ల తర్వాత మళ్ళా ఇప్పుడు మీన రాశిలోకి మార్చి ఇరవై తొమ్మిదవ తారీఖున శని రాహు యొక్క సంయోగం జరగబోతోంది. అయితే ఈ శని రాహు యొక్క సంయోగము మనకి రాబోయే కాలంలో మార్చి ఇరవై తొమ్మిదిలో ఈ మీనరాశిలో జరుగుతోంది. అయితే ఈ రాశిలో జరిగినప్పుడు అందరి మీద ఎలాంటి ప్రభావం ఉంటుంది? ఆ అంటే కొన్ని రాశులకు విశేషమైన మంచి ఫలితాలు ఇస్తూ ఉండడం. అంటే ఆ రాశుల్లో ఎవరు అంటే ఆ మిథున రాశి వాళ్ళు, తరువాత ధనస్సు రాశి వాళ్ళు, తరువాత కుంభరాశి వాళ్ళు, ఈ ముగ్గురికి విశేషమైన ఫలితాలు. అంటే మిథునము, ఆ ధనస్సు, కుంభరాశి వాళ్ళకి విశేషమైన ఫలితాలను ఇస్తున్నాడు. అయితే మిగతా వాళ్ళకి ఎలా ఇస్తున్నాడు అంటే కనుక మిశ్రమ ఫలితాలను ఇస్తూ దాంతో పాటుగా అన్ని రంగాల వాళ్లకు ఎలా ఉండబోతోంది అనే అంశాన్ని ఈ శని రాహు యొక్క కలయికను మనము ఈ సంయోగాన్ని పిశాచ యోగము అంటారనమాట. కాబట్టి అది ఎలాంటి ప్రభావాన్ని ఇస్తోంది అనే అంశంలో భాగంగా ముందుగా అయితే ఈ కలయికలను ఆ ఉద్యోగం వాళ్ళకి, విద్య, ఉద్యోగము, వ్యాపారము ఇలాంటి వాళ్ళకి ఎలాంటి ఫలితాలు ఇవ్వబోతోంది. తదుపరి రాశి తులారాశి. ఈ తులారాశి వాళ్ళకి ఈ శని రాహు యొక్క సంయోగంలో ఏ రంగంలో ఉన్న వాళ్ళకి ఎలా ఉండబోతోంది అనే అంశంలో ముందుగా విద్యార్థులకు కనుక చూసినట్టయితే కొత్త విషయాల మీద ఆసక్తి పెంచుకుంటారు, తప్పనిసరిగా పెంచుకోండి. మీ యొక్క స్కిల్స్ ని డెవలప్ చేసుకునే విధంగా ప్రయత్నం చేయండి. విదేశాలకు వెళ్ళాలనుకున్నా లేదా ఎక్కడైనా ఏ అంటే విత్ ఇన్ ఇండియాలో ఏదైనా స్టేట్స్ లోకి వెళ్ళి అక్కడ కాలేజీల్లో సీటు సాధించాలన్నా, ఎంట్రన్స్ ఎగ్జామ్స్కి వెళ్ళాలన్నా, లేదంటే క్యాంపస్ ఇంటర్వ్యూస్లోకి అప్లై చేసుకోవాలన్నా, ఇలాగ ఏది మీరు కొత్తగా చెయ్యాలి, ఆ కొత్త కెరియర్లోకి వెళ్ళాలన్నా, ఇట్లాగా మీరు ఏది కొత్తగా అనుకుంటారో, గోల్స్ సెట్ చేసుకుంటారో అవన్నీ సక్సెస్ అయ్యే అవకాశము ఈ సమయంలో కనబడుతోంది. కాబట్టి ఈ సమయాన్ని వృధా చేసుకోకండి. అయితే ఉద్యోగస్తులకు చూసినట్టయితే కనుక మీ యొక్క శ్రమలో గుర్తింపు వస్తుందే తప్ప ధనపరంగా కానీ, ప్రమోషన్ పరంగా కానీ, ఇంక్రిమెంట్ల పరంగా కానీ, లేదు అంటే కనుక ఏరియర్స్ పరంగా కానీ మీకు ధనము అందుబాటులోకి వచ్చే అవకాశం లేదు. శ్రమ మాత్రమే కనబడుతోంది. ఈ సమయం అంతా మీరు కష్టపడవలసిన సమయమే. ఎంత కష్టపడ్డా కానీ గుర్తింపు రాని సమయము ఈ సమయం కాబట్టి తగు జాగ్రత్తలు తీసుకోండి. నిరాశ చెందే ప్రయత్నం మాత్రం తప్ చేయకండి. అయితే వ్యాపారస్తులకు చూసుకున్నట్టయితే విస్తరణకు ఇది అనుకూలమైన కాలం కాదు కాబట్టి మీరు విస్తరణ ప్రయత్నాలు ఈ సమయంలో చేయకండి. కాకపోతే డెవలప్ చేసుకునే ప్రయత్నం చేయండి. విస్తరణ చేకి డెవలప్మెంట్కి తేడా ఏంటంటే, విస్తరణ అంటే మీ ప్రాంతం నుంచి పలు ప్రాంతాలకు మీ యొక్క వ్యాపారాన్ని ఎక్స్పాన్షన్ చేయటము. డెవలప్మెంట్ అంటే మీరు పెట్టుకున్న ప్రదేశంలోనే దాన్ని డెవలప్ చేసే విధానాన్ని కనుక కొత్త టెక్నాలజీని ఇంప్లిమెంట్ చేయడము, లేదంటే స్టాఫ్ను పెంచుకోవడము, లేదంటే మంచి మంచి ఐటమ్స్ని పెంచడము, ఇట్లాంటివి మీరున్న స్థానాన్ని డెవలప్ చేసుకోండి. విస్తరణకు ఈ సమయం మంచిది కాదు కాబట్టి విస్తరణకు వెళ్ళకండి. ఇది వ్యాపార, వర్తక, వాణిజ్య, పారిశ్రామిక రంగాల వాళ్ళందరికీ కూడా ఇది వర్తిస్తుంది. మోరోవర్ ఏంటంటే ఆటోమొబైల్స్ రంగంలో ఉన్న వాళ్ళు, ఇనుముకు సంబంధించినటువంటి ఆ వ్యాపారం చేస్తున్న వాళ్లకు మాత్రము విశేషమైన లాభాలు వచ్చే అవకాశము కనపడుతోంది. ఆ కుటుంబ పరంగా చూసినట్టయితే సంతోషకరమైన వాతావరణం ఉండబోతోంది. శుభకార్యాలు చేస్తారు. ఆకస్మిక ధనప్రాప్తి వచ్చే అవకాశము, ఆదాయ మార్గాలు పెరిగే అవకాశము, దీంతో పాటుగా స్థిర చరాస్తులు కూడా మీకు పెరుగుతాయి. కొనుక్కుంటారు. భూమి, వస్తు, వాహనము, ఇల్లు కొనుక్కునే అవకాశం కనబడుతోంది. కొంతమందికి కోర్టులో మీ పేరు మీదకి ఎప్పటికీ ఆస్తులు రాని వాళ్ళు, నిరాశ చెందిన వాళ్ళు ఈ సమయంలో మీ పేరు మీదకి ఆస్తులు కలిసి రావడము, ఆ తర్వాత కోర్టుల్లో మీరు గెలిచే పరిస్థితి కనపడటము, లేదు అంటే కనుక ఏదైనా కేసుల్లో ఇరుక్కుంటే కనుక ఆ కేసుల నుంచి బయటపడే అవకాశము ఈ సమయంలో మీకు కనపడుతోంది. దీంతో పాటుగా కొంతమందికి ఆ వ్యాపార వాణిజ్యవేత్తలు ఉన్న, అంటే ఎటువంటి వాణిజ్యవేత్తలకి బాగుంటుంది అంటే కనుక ఆ పత్తికి సంబంధించి, నూనెకి సంబంధించినటువంటి ఏదైనా ఆ చేస్తున్న వ్యాపారం కావచ్చు, లేదంటే వాణిజ్యపరంగా ఎక్స్పోర్ట్స్ చేస్తారు కదా, ఆ ఎక్స్పోర్ట్స్ చేసే వాళ్లకు చాలా చక్కని సమయము. దాన్ని మరింత ఎక్కువగా చేసే ప్రయత్నం చేసుకోండి, కలిసి వచ్చే అవకాశం కనబడుతోంది. అయితే కుటుంబ పరంగా చూసినట్టయితే సంతోషకరమైన ఆ వార్తలు వింటారు, శుభకార్యాలు చేస్తారు. శుభకార్యాలకు సంబంధించినటువంటి ఆ ఆదాయ మార్గాలు నాలుగు వైపుల నుంచి రావడము, ఆగిపోయిన పనులు మళ్ళా తిరిగి పునఃప్రారంభి ప్రారంభించేందుకు అవకాశం వస్తుంది. దాన్ని వదులుకోకండి. దీంతో పాటుగా వివాహం కోసం కానీ, లేదు అంటే కనుక సంతానం కోసం కానీ, లేదు ఏదైనా గృహ నిర్మాణాలు కానీ, ఏవైనా నిర్మాణాలు మధ్యలో ఆగిపోయి ఉన్నట్టయితే వాటిని ఈ సమయంలో కనుక తిరిగి పునఃప్రారంభిస్తే కనుక సక్సెస్ఫుల్ గా ముందుకు సాగే అవకాశము కనబడుతోంది. ఆరోగ్యం పట్ల చూసినట్టయితే ఆరోగ్యం సామాన్యంగా ఉంటుంది, కానీ పెద్దగా చెప్పుకోదగినటువంటి అనారోగ్యాలు ఏవి కనబట్టలేదు. కానీ జాగ్రత్తలు మాత్రం తప్పనిసరిగా తీసుకోండి. దీంతో పాటు ఆ రాజకీయ రంగంలో ఉన్న వారికి, చిత్ర పరిశ్రమలో ఉన్న వారికి, రాజకీయ రంగంలో ఉన్న వారికి చూసినట్టయితే అందరికీ చాలా చక్కగా ఉంది. కానీ చిత్ర పరిశ్రమలోకి వచ్చేటప్పటికీ ఆ రైటర్స్కి, స్క్రీన్ ప్లే రైటర్లకు, పాటల రచయితలకు, కథల రచయితలకు కొంచెము ఇబ్బందులు కర పరిస్థితులు కనబడుతున్నాయి. నిర్మాతలకు, తరువాత ఆర్ట్ డైరెక్టర్లకు ఆ మిశ్రమ ఫలితాలు గోచరిస్తున్నాయి. నటీనటులకు, తరువాత పెద్ద డైరెక్టర్లకు విశేషమైన ఫలితాలు గోచరిస్తున్నాయి. ఈ అంశాలను కొత్త కొత్తగా మీరు ఏదైనా అంటే కొత్త అవకాశాల కోసం ప్రయత్నం చేసే వాళ్ళకి నిరాశ మిగులుతుంది తప్ప ఆ ప్రయత్నాలను జోలికి వెళ్ళకండి. డైరెక్టర్లకు మంచి లాభాలు వచ్చే అవకాశం ఉంది కాబట్టి మీరు ఏదైనా కొత్త ప్రాజెక్టును తీసుకునే ప్రయత్నం చేయండి, డైరెక్షన్ చేయండి. ఆ మీకు పేరుతో పాటు ఆ మంచి ఆ ఇది ఇన్ఫ్లుయెన్స్ పెరగడము, మీ యొక్క లాభాలు రావడము, మీరు పెట్టిన దానికి ధనము విపరీతంగా రావడము ఇలాంటివి గోచరిస్తున్నాయి. అంటే ధనపరంగా మీకు మంచి విశేషమైన లాభం కలుగుతుంది. పేరు కూడా వచ్చే అవకాశం డైరెక్టర్లకు కనబడుతోంది. ఆ తరువాత మీకు చెప్పదగిన పరిహారము, ఆ నవగ్రహ ఆలయంలోకి ఆ వెళ్ళినప్పుడు అక్కడ ఎదురుగా ఎవరైనా పేదవాళ్ళు ఉంటే, అంటే డైరెక్ట్గా దేవాలయంలోకి వెళ్లకుండా అక్కడ ముందు ఆ ఉండే అంటే పేదవాళ్ళు కావచ్చు, లేదా అంటే అక్కడ ఎవరైతే ఉంటారో ఆలయంలో ప్రవేశంలో ఇటు అటు కూర్చున్న వాళ్ళు, వాళ్ళకి ముందు ధనాన్ని కొంత ఇవ్వండి. ఎంత ఇచ్చుకున్నా పర్వాలేదు, కానీ ధనాన్ని ఇచ్చి అప్పుడు మీరు గుళ్ళోకి వెళ్ళి అక్కడ మీరు ప్రదక్షిణాలు కానీ పూజలు కానీ చేసినట్టయితే కొంత బాధ కానీ కర్మ కానీ తీరే పరిస్థితి గోచరిస్తోంది, తీవ్రత తగ్గే పరిస్థితి ఉంటుంది. కాబట్టి ఈ పరిహారం తప్పనిసరిగా చేసుకోండి. ఇంకా ఆలయ ప్రవేశం చేసిన తర్వాత పూజలు చేసుకోవడము, ఆ ప్రదక్షిణలు చేసుకోవడము అవన్నీ యథావిధిగా చేసుకుంటారు కాబట్టి ఇంకా మామూలుగా మా సానుకూలమైన ఫలితాలే గోచరిస్తున్నాయి. ఈ పరిహారం మాత్రం తప్పనిసరిగా గుర్తుపెట్టుకోండి. అయితే ఇవన్నీ గోచార రీత్యా చెప్పదగిన పరిహారాలు, ఫలితాలు. నమస్తే.
పరిహారాలు చూద్దాము. అంటే ఇప్పుడు మనము శని రాహుకి సంబంధించిన ఈ సంయోగంలో ఎట్లాంటి పరిహారాలు చేసుకోవాలి, ఓవరాల్ గా అందరూ కలిపి ఎవరెవరికి ఎలాంటి పరిహారాలు చేసుకోవాలి అనేది సంపూర్ణ విశ్లేషణ ఇస్తాను. ముందుగా మొదటిది, శనిదేవుడికి దోష నివారణ కోసము ప్రతి శనివారము శనిదేవుడికి నువ్వుల నూనె దీపాన్ని వెలిగించడం మీకు మేలు చేస్తుంది. ఈ పరిహారాలు చాలా జాగ్రత్తగా వినండి, ఒకటికి రెండు సార్లు వినండి, తప్పులేదు, లేదా రాసుకోండి, చాలా మంచిది. ఈ పరిహారాలు మీకు ప్రత్యేకంగా చెబుతున్నాను. తరువాత నెంబర్ టూ, రాహు దోషం నివారణ కోసము దుర్గామాతను తప్పనిసరిగా పూజ చేయండి, ఆలయ దర్శనం చేసుకోండి. దీనితో పాటు రాహు కేతుకి శాంతి జపాలు, శాంతి పూజలు కూడా చేయించుకున్నట్టయితే విపరీతమైన ప పరిణామాలకు తగ్గి సానుకూలమైన ఫలితాలు వస్తాయి. నెంబర్ త్రీ, ఆర్థిక స్థిరత్వం కోసము ఎవరైతే ఆర్థికం స్థిరంగా లేదు, డబ్బులు ఖర్చు అయిపోతున్నాయి, అలాంటి వాళ్లకు లక్ష్మీదేవి పూజ చేసి ప్రతి శుక్రవారము గోధుమలు దానంగా ఇవ్వండి. నెంబర్ ఫోర్, ఆరోగ్య సమస్యలతో ఈ పన్నెండు రాసుల వాళ్ళు ఎవరైతే ఇబ్బంది పడుతున్నారో హనుమంతుడికి ఆలయ దర్శనం చేసుకుని హనుమాన్ చాలీసాను తప్పనిసరిగా పఠించడం నేర్చుకోండి. రాదు, కుదరదు అని అనుకుంటే పరిణామాలు అనుభవించవలసిందే. దాన్ని తగ్గించుకునే ప్రయత్నం చెయ్యాలి అంటే తప్పనిసరిగా నేర్చుకోండి. మీ నోటితో మీరు పలకండి, వినడం కాదు పలకాలి. దాంతోపాటు శనివారం నాడు మునుగు పుష్పాలతో పూజ చేస్తే కనుక మంచి ఫలితాలను ఇస్తాడు శనేశ్వరుడు. ఆంజనేయ స్వామికి ఆ పూజ చేస్తే కనుక తప్పనిసరిగా మంచి ఫలితాలు ఇస్తారు. నేను చదవను, నాకు రాదు, నాకు టైం లేదు అనుకుంటే అది మీ ఇష్టము, చెప్పడం వరకే మా బాధ్యత. తర్వాత నెంబర్ ఫైవ్, కుటుంబ సౌఖ్యం ఎవరికైతే లేదో వారు చేయవలసిన పరిహారము ఇంట్లో తులసి మొక్కను పెంచండి. ప్రతి సోమవారము శివాభిషేకం చేయండి, శివుణ్ణి అర్చించండి. చాలా చిన్న పరిహారాలు. ఆరో పరిహారము, విద్యార్థులకు చెప్పదగిన పరిహారం ఏంటంటే సరస్వతి అమ్మవారిని, గణపతిని తప్పనిసరిగా బుధవారము పూజించండి. దానితో పాటు ప్రతి గురువారము హనుమంతుడి ఆలయాన్ని దర్శించండి. అందరూ చెప్పేది మంగళవారం నాడు హనుమంతుడి దగ్గరికి వెళ్ళండి, హనుమంతుడి ఆలయానికి అంటారు. కానీ విద్యార్థులు మాత్రము గురువారం నాడు మాత్రమే హనుమంతుడి ఆలయ దర్శనం చేసి ప్రదక్షిణలు చేసి స్వామివారికి మీ యొక్క ఆటంకాన్ని తప్పనిసరిగా చెప్పుకోండి.
తరువాత ఏడవ పరిహారము, ఉద్యోగస్తులకు వ్యాపార అభివృద్ధికి ఎవరైతే కోరుకుంటున్నారో, ఇందాక మనం అనుకున్నట్టుగా ఉద్యోగస్తులకు బాగులేదు, వ్యాపారాల అభివృద్ధి లేవు అని అనుకున్న వాళ్ళు విఘ్నేశ్వరుణ్ణి తప్పనిసరిగా పూజించండి ప్రతిరోజు. దీనికి ఒక రోజంటూ లేదు. ప్రతిరోజు వినాయకుణ్ణి పూజించడంతో పాటు ప్రతి మంగళవారము గణపతి పూజ చేసుకోండి. గణపతి పూజ బుధవారం నాడే అంటారు చాలా మంది. అయితే కొంతమంది ఎవరైతే బాధపడుతున్నారో వాళ్ళు ప్రతిరోజు చేసుకోండి. కుదరని పక్షంలో ప్రతి మంగళవారము తప్పనిసరిగా గణపతికి గరికమాలను సమర్పించి ఆ స్వామికి ఇష్టమైన బెల్లాన్ని నైవేద్యంగా పెట్టండి. ఇంకా అరటిపళ్ళు, చెరుకు పెడతాము అనుకున్న వాళ్ళు మీ శక్తి కొద్దీ అటువంటి నైవేద్యాలు పెట్టుకోండి. మాకు ఆ శక్తి లేదు అని అనుకున్న వాళ్ళు అధమపక్షం బెల్లాన్నైనా సరే నైవేద్యంగా పెట్టండి. ఈ ఏడు పరిహారాలు ఈ పన్నెండు రాసుల వాళ్ళు తప్పనిసరిగా చేసుకోండి. ఆ చేసుకున్నట్టయితే ఈ శని రాహు యొక్క సంయోగంలో, ఈ పిశాచ యోగంలో బాధలు పడకుండా సంతోషంగా ఉండేందుకు ఏ యోగాన్ని ఎవ్వరూ తప్పించలేరు. ప్రతి యోగము అనుభవించి తీరవలసిందే. కాబట్టి జాతకరీత్యా మన మన దోషాలను అనుభవించాలి తప్ప స్కిప్ చేసుకునే అవకాశము మనకి ఆ భగవంతుడు ఇవ్వలేదు. ఈ పరిహారాలు తప్పనిసరిగా పాటించుకోండి. మంచి కర్మను చేసే ప్రయత్నం తప్పనిసరిగా చేయండి. నమస్తే.